సమాజానికి చేసిన అత్యుత్తమ సేవలకు గుర్తింపుగా వాసవి క్లబ్ 2 స్టార్ KCGF ఎలైట్ చెన్నై ఉత్తమ క్లబ్గా నిలిచి ఫస్ట్ డిస్ట్రిక్ట్ రోలింగ్ ట్రోఫీ 2024ని కైవసం చేసుకుంది. దీంతో 9 ఏళ్ల కల సాకారమైందని వాసవి క్లబ్ 2 స్టార్ KCGF ఎలైట్ చెన్నై, వనిత ఎలైట్ చెన్నై క్లబ్ల అధ్యక్షులు సూరిశెట్టి బాలాజీ, దివ్య బాలాజీలు ఆనందం వ్యక్తం చేశారు. ఓలేటి బ్లాక్ బస్టర్ డిస్కాన్ రోలింగ్ ట్రోఫీ 2024తో పాటు KCGF రోలింగ్ ట్రోఫీ, అలాగే వాసవి క్లబ్ 2 స్టార్ వనిత ఎలైట్ చెన్నై సైతం మూడో స్థానంలో నిలిచి ఉత్తమ హ్యాట్రిక్ వాసవి క్లబ్గా నిలవడం చాలా చాలా సంతోషంగా ఉందని దివ్య బాలాజీ అభిప్రాయపడ్డారు. చెన్నై చెట్పేట్లోని కుచలాంబాల్ కళ్యాణ మహల్ వేదికగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ V502A ఆధ్వర్యంలో ఓలేటి బ్లాక్ బస్టర్ ఇయర్ 2024 వేడుకలతో పాటు 11వ వార్షిక జిల్లా స్థాయి డిస్కాన్ సదస్సు నిర్వహించారు. వాసవి క్లబ్ V502A governor Rashmi Oleti అధ్యక్షతన జరిగిన ఈ సదస్సుకు సుమారు 40 క్లబ్లు పాల్గొన్నారు. ఇందులో వాసవి క్లబ్ 2 స్టార్ KCGF ఎలైట్ చెన్నై, వనిత ఎలైట్ చెన్నై క్లబ్ల నుంచి 55 మంది సభ్యులు పాల్గొన్నారు. సమాజానికి ఉత్తమ సేవలు అందించిన క్లబ్లకు అవార్డులు, రోలింగ్ ట్రోఫీలు అందించారు. ఉత్తమ సేవలకు గుర్తింపుగా మూడు ట్రోఫీలతో హ్యాట్రిక్ క్లబ్లుగా వాసవి క్లబ్ 2 స్టార్ ఎలైట్ చెన్నై, వనిత ఎలైట్ చెన్నై క్లబ్లు ట్రోఫీలు అతిథుల చేతుల మీదుగా అందుకున్నారు. ముఖ్యంగా ఫస్ట్ రోలింగ్ ట్రోఫీని వాసవి క్లబ్ 2 స్టార్ KCGF ఎలైట్ చెన్నై అధ్యక్షులు సూరిశెట్టి బాలాజీ అందుకున్నారు. ఈ సందర్భంగా సూరిశెట్టి దివ్య బాలాజీ మాట్లాడుతూ, 11 నెలలు ఎంతో ప్రణాళికతో సమాజానికి ఉపయోగపడే ప్రాజెక్టులను ఎన్నుకుని మరీ సేవ చేశామని తెలిపారు. ముఖ్యంగా జీజీ కుమరవేల్ ప్రోత్సాహంతో బెస్ట్ క్లబ్గా నిలిచి 2024 సంవత్సరం రోలింగ్ ట్రోఫీని సంపాదించామన్నారు. 9 ఏళ్ల కల సాకారం అయిందని, ఇది తమకు చాలా చాలా గర్వంగా ఉందని క్లబ్ సెక్రటరీలు, కోశాధికారులు, ఎలైట్ గోల్డెన్ మెంబర్స్, పీడీజీలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుత గవర్నర్ రేష్మి ఓలేటితో పాటు పీడీజీలు వాసవి క్లబ్ 2 స్టార్ ఎలైట్ చెన్నై, వనిత ఎలైట్ చెన్నైలను అభినందించారు.
జై వాసవి. మా పేరు వచ్చేసేసి సూరిశెట్టి దివ్య బాలాజీ.
జై వాసవి. నా పేరు వచ్చి సూరిశెట్టి బాలాజీ, ప్రెసిడెంట్ అండి. ఇది వచ్చి ఇప్పుడు ఈరోజు వచ్చి డిస్కాన్ జరుగుతూ ఉంది 2024. ఈ డిస్కాన్కి వచ్చి మమ్మల్ని పిలిచారు, మేము వచ్చాము అందరం మెంబర్స్. దగ్గర దగ్గర ఈరోజు వచ్చి 55 మంది పైన వచ్చినాం మేము మెంబర్స్. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ డిస్కాన్ కూడా ఫస్ట్ నుంచి బాగా జరుగుతూ ఉంది. KCGF cup కాడి నుంచి ఇప్పటి వరకు బాగా జరుగుతూ ఉంది. KCGF cup వచ్చి మాకు వచ్చిందండి. మా జీజీ గారి వల్ల మాకు వచ్చింది కప్ ఇది. I'm thanks to the GG గారు and I'm thanks to the my members, Vasavi Club members, and thank you one and all అండి. Thanks అండి.
అండ్ వచ్చేసేసి ఏమ్రా అంటే, ఈ 15 ఇయర్స్ నుంచి మాకు వచ్చేసేసి సెకండ్ వస్తూ ఉంది, థర్డ్ వస్తూ ఉంది. మేము ఫస్ట్ ట్రోఫీ కోసం వచ్చేసి ఏం చేస్తూ ఉండాము. ఇంకా వచ్చేసేసి కాలేదు, ఇంకా అరగంటలో ఉంది అనౌన్స్మెంట్, రిజల్ట్ అనౌన్స్మెంట్. నేను వచ్చేసి ఫస్ట్ గోల్ చూస్తూ ఉన్నాను. ఆ ఫస్ట్ వచ్చిందంటే this is the first time వచ్చేసి Elite Club has received first trophy అండి. I'm also the charter member of the club. ఈ 11 మంత్స్ చాలా కష్టపడినామండి. బాగా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, మంచి మంచి ప్రాజెక్ట్స్ అంతా చేసినాం మేము క్లబ్కి. అండ్ వచ్చేసేసి డిస్ట్రిక్ట్కి, ఇంటర్నేషనల్కి అన్నీ చేసినాం మేము. సో వచ్చేసి we are ఎదురు చూస్తున్నాం మేము ఫస్ట్ కప్పుకి. హోప్ ఇంకా అరగంటలో అవార్డ్స్ వచ్చేస్తుంది, మాకు ఫస్ట్ కప్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాము. Thank you. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
మేము 11 నెలల నుంచి కార్యక్రమాలన్నీ మంచి మంచి కార్యక్రమాలను చేస్తున్నాము. ఓల్డ్ ఏజ్ హోమ్స్, అన్నదానము, కన్ను లేనోళ్ళది, కాళ్ళు లేనోళ్ళది, మళ్ళా వచ్చేసి గుళ్ళల్లో వచ్చేసేసి కన్స్ట్రక్షన్ షీట్స్ కట్టేది, మళ్ళా వచ్చి వృద్ధులకి అట్లా అన్ని ఒక్కొక్క రకంగా వచ్చేసేసి గోదానము, 25 గోదానాలు కూడా చేసాం మేము. సమాజానికి ఏమేమి ఉపయోగపడేది వచ్చేసి ఉందో అవన్నీ చేసుకుంటూ వచ్చినాము 11 నెలల నుంచి. సో ఆ 11 నెలల మా సేవని గుర్తిచ్చేసేసి ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ వాళ్ళు వచ్చేసేసి మాకు ఇస్తున్నారు ఈ cup. Thank you very much, thank you very much అండి. Discon cup, Discon cup, blockbuster Discon Oleti blockbuster Discon cup. మా పిఎస్టి టీం వచ్చేసేసి మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. నేను మా శ్రీవారు ఆయన సూరిశెట్టి బాలాజీకి thanks చెప్పాలా. నా కంపెనీ చేసుకుంటూ నాకు తోడుంది. స్టార్టింగ్ నుంచి నా ప్రాజెక్టులు అంతా వచ్చేసేసి జై విజయంగా వచ్చేసి చేసి బాగా నిలబడి ప్రధానంగా వచ్చేసి చేయించిన దానికి మా సూరిశెట్టి బాలాజీ అయిన మా ఇంటి ఆయనకి వచ్చేసేసి నేను thanks చెప్పాలా. నెక్స్ట్ మా సెక్రటరీ, మా ట్రెషరర్కి thanks చెప్పాలా. నెక్స్ట్ మా పీడీజీలకి thanks చెప్పాలా. నెక్స్ట్ మా ఎలైట్ గోల్డెన్ మెంబర్స్కి అందరికీ నేను thanks చెప్పాలా. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్స్ చేయాలంటే the sponsors అవసరం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డొనేట్ చేసినారు మాకు. అన్ని వృద్ధుల ఆశ్రమము, అన్ని కన్ను లేనోళ్ళది, గుడ్డి లేనోళ్ళది, మెంటలీ ఆర్ఫనేజ్, మళ్ళీ వయసైన వాళ్ళది గోదానము, ఇట్లా కాకుండా ఎన్నో చేసాము ప్రాజెక్టులు. అన్నిటికీ మా స్పాన్సర్స్ చేశారు. మా స్పెషల్ thanks GG Kumaravel గారు. వాళ్ళు వచ్చేసి 3 సేవా సంకల్పం మాకు ఇచ్చారు. మా క్లబ్కి వచ్చేసి KCGF cup వచ్చేదాన్ని కూడా వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేశారు. చాలా thanks Sujatha Ramesh Babu గారికి, నారాయణ గుప్తా గారికి, చిత్రా కుమరవేలు గారికి, మా సెక్రటరీస్ అయిన వచ్చేసి నందని శరత్ గారికి, మా ట్రెషరర్ అయిన వనిత పెనుగొండ వనిత వెంకటేష్ గారికి, అండ్ జగదీష్ వసుంధరాకి, రవి రేవతి వాళ్ళకందరికీ, లలిత వినోద్ వాళ్ళకందరికీ నేను thanks చెప్పుకోగలుగుతున్నాను. Thank you, thank you, thank you very much. ఈ రోజు వచ్చేసి నాకు శుభప్రదమైన రోజు. ఎందుకంటే ఈ రోజు దగ్గర దగ్గర ఎలైట్ క్లబ్కు ఒక పండగ. ఎలైట్ క్లబ్లోనే దగ్గర దగ్గర 60 మంది దాకా మాకు ప్రసెంట్ అయినారు. మా అందరు మా మెంబర్స్ పేరు పేరున వచ్చేసి వాళ్ళకందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you very much అండి, thank you very much అండి. జై వాసవి, జై వాసవి, జై జై ఎలైట్ క్లబ్.